Welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు బాలాజీ నగర్లో హౌస్ వచ్చిందండి. 20 × 60 fully furnished house, wood work కూడా ఉంది మనకి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 68 lakhs, price negotiation ఉంది. మీకు హౌస్ మొత్తం చూపిస్తాను, వీడియోలోని ఫుల్ డీటెయిల్స్ వచ్చేసి ఉంటాయి. చూసిన తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు మెయిన్ ఎలివేషన్ అండి. చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. ఇంటి ముందు మనకు సీసీ రోడ్ అయితే ఉంటుంది. మనకు మున్సిపల్ లిమిట్లో అయితే ఉంటుంది. మున్సిపల్ వాటర్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. మెట్ల కింద వచ్చేసి మనకు ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి. లాక్ చేసి ఉన్నందువల్ల నేనైతే చూపించట్లేదు. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియాలో వాల్ సీలింగ్ మీరు చూసేది. లెఫ్ట్ సైడ్ మనకు మంచి స్పేసియస్ కాంపౌండ్ వాల్ అయితే ఉందండి, చూడొచ్చు మీరు. ఇది మెయిన్ ఎంట్రన్స్, గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకు వెస్ట్ ఎంట్రన్స్. ఎంటర్ అవ్వగానే టీవీ సెట్టింగ్ ఏరియా, హాల్ అయితే వస్తుంది. మీరు మొత్తం చుట్టూ కూడా చూడొచ్చు ఎలా ఉందని చెప్పేసి. ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ అండి, వుడ్ వర్క్ అంతా కూడా ఉంది. హాల్లో పిఓపి, మీరు లైట్స్ అంతా కూడా గమనించవచ్చు, కలర్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయని చెప్పేసి. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు ఒకసారి. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. ఫస్ట్ బెడ్రూమ్లో కూడా మీరు వుడ్ వర్క్ అంతా కూడా చూడొచ్చు. అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు ఫస్ట్ బెడ్రూమ్లో. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి. హాల్ నుంచి మనకు సెకండ్ బెడ్రూమ్కు చూపిస్తానండి ఒకసారి. బ్యాక్ సైడ్ మనకు ఓపెన్ కిచెన్ అయితే వస్తుంది. వెస్ట్ ఫేస్కి సంబంధించి ఇదైతే 100% వాస్తులు అయితే ఉందండి మనకి. ఇది వచ్చి సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉంది, కలర్స్ అంతా కూడా గమనించవచ్చు, వుడ్ వర్క్ అంతా కూడా ఎలా ఉందని. Second bedroom POP. ఇందులో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. టోటల్గా మనకు మెట్ల కింద ఉన్న దాంట్లో కలిపి అయితే 3 వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. కిచెన్ ఎంట్రన్స్ అండి ఇది. కిచెన్లో కూడా మీరు వుడ్ వర్క్ అంతా కూడా చూడొచ్చు. కిచెన్ కూడా స్పేసియస్గా అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ ఈస్ట్కి కూడా మనకు ఒక ఎంట్రన్స్ అయితే పెట్టారు. ఇక్కడ ఒక వాష్ ఏరియా అయితే వస్తుందండి ఈస్ట్ సైడ్ కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.